Gruhabalam అంశానికి స్వాగతం. స్థిరవాస్తు, చరవాస్తు అని వాస్తుశాస్త్రరీత్యా కనుక అవగాహన చేసుకున్నట్లయితే, స్థిరవాస్తు అంటే ఇంటి నిర్మాణానికి సంబంధించినటువంటి vastu. మనం పాటించే vastu అంతా కూడా స్థిరవాస్తే సుమ. చరవాస్తు అంటే ఇంటి నిర్మాణంతో సంబంధం లేకుండా ఇంటిలో రకరకాల రంగులు, వస్తువులు, చెట్లు మొదలైన వాటితో శుభాలను, అదృష్టాన్ని కొని తెచ్చుకునేటువంటి చరవాస్తు. ఇది చాలా ముఖ్యమైన విషయం. అందరూ కూడా వాస్తుశాస్త్రరీత్యా చక్కగా గృహాన్ని కట్టుకున్నప్పటికీ కూడా చరవాస్తు అనేది మాత్రం తప్పనిసరిగా పాటించాలి. అంటే ఇంటిలో వస్తువులు ఏ విధంగా ఏ తీరున ఉండాలి, ఏ రంగులు ఏ విధంగా వేసుకోవాలి, ఏ చెట్లు ఎటువైపు నిర్మాణం చేసుకుంటే సత్వర సత్ఫలితాన్ని పొందటానికి ఆస్కారం ఉంటుందో తెలుసుకోవచ్చు. భారతీయ శాస్త్రంలో అన్నీ కూడాను మనకు చక్కటి అవగాహన తత్వాన్ని ప్రసాదించాయి. అలాగే మన గడపలకు పసుపు రంగు వేసి ఎర్ర బొట్లు పెట్టటం వలన సర్వ సుఖాలు శుభాలు కూడాను కలుగుతాయి. చాలామంది గడపలని ఈ యొక్క టేకు కర్రలతో కాకుండా ఇటీవల కాలంలో సిమెంటు గడపలుగా కూడా నిర్మాణం చేస్తున్నారు. అది అంత సబబైనటువంటి విషయం కాదు. కొన్ని కొన్ని గృహాలలో అసలు ద్వారబంధాలు ఇనుప వాకిళ్ళు పెడుతున్నారు. అంటే ద్వారబంధం కూడా ఇనుముతో చేసిందిగా ఉంటుంది. ఇది కేవలం గృహాలకి మాత్రం పనికిరాదు అనే విషయం కూడా అవగాహన చేసుకోవాలి. ఎప్పుడూ కూడా గృహాలకి ద్వారబంధాలు అమర్చేటప్పుడు చక్కని టేకు, యోగీశ కర్రలతో మాత్రమే ఆ యొక్క ద్వారబంధాలు తయారు చేసే విధి విధానం తప్పనిసరిగా పాటించాలి. అలాగే ఎటువంటి కష్ట నష్టాలున్న వారైనా సరే సింహద్వారము యొక్క గడపకు ఈ విధంగా కనుక పసుపు పూసి కుంకపు బొట్లు కనుక పెట్టినట్లయితే సర్వ శుభాలు సిద్ధింప చేసుకోవటానికి ఆస్కారం ఉంది. మీ ఇంటి పాలవాడు వచ్చి పాల ప్యాకెట్ ఇచ్చేటప్పుడు కూడా గడప బయట నుంచి తీసుకోకండి, గడప లోపలికి వచ్చి ఇవ్వు బాబు అని చెప్పేసి చెప్పండి. దానివల్ల కూడా అదృష్టలక్ష్మి మీ ఇంట ప్రవేశిస్తుంది. ఈ విధంగా చేయటం వల్ల ఏం జరుగుతుందండి?
ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు వెంటనే కుదురుతాయి. గడపకు పసుపు కుంకుమ రాసిన కన్నె పిల్లలకు చక్కనైన మంచి మనసు గల గొప్ప భర్త దొరికి తీరుతాడు. ఎప్పటికీ భార్య చెయ్యి వీడని భర్త లభ్యపడతాడు. గడపలకు పసుపు కుంకుమ పెట్టిన ఇల్లాలి యొక్క భర్త సంపాదనాపరుడవుతాడు, భార్యను సంతోషపెడతాడు. మగ పిల్లలు మెరికెల్లా, ఆడపిల్లలు అలంకారంగా ఉండి ఇల్లు స్వర్గంగా కళకళలాడి తీరుతుంది. గడపకు పసుపు కుంకుమలు పెట్టిన అమ్మకు కూతురు లాంటి కోడళ్ళు వస్తారు, కొడుకుల్లాంటి అల్లుళ్ళు వస్తారు. ఎరుపు సంపదలకు సుఖాలకు నిలయమైనటువంటి శుక్రునికి సంకేతం. అలాగే పసుపు రంగు అదృష్టాలను, డబ్బును, సౌభాగ్యాన్ని, కొడుకులను ఇచ్చే గురుగ్రహానికి సంకేతం. ఈ గురు శుక్రుల ఇద్దరినీ కూడా మన ఇళ్లలో కట్టి పడవేయాలంటే పసుపు కుంకుమలు గడపలకు పూయవలసిందే. ఇంత గొప్ప విశేషాంశం కేవలం మీ ఇంటి గడప లక్ష్మిలో దాగిన పరమార్థం. ఇది చరవాస్తులో ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకోవలసినటువంటి vastu సూత్ర ప్రభావం. సర్వే జనా సుఖినో భవంతు.